నెల్లూరు నగరంలోని నలభై ఎనిమిదవ డివిజన్లోని విఘ్నేశ్వరపురం, కోటమిట్ట, ఆనం వెంకటరెడ్డి నగర్ తదితర ప్రాంతాలలో నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ అధికారులతో కలిసి పర్యటించారు. స్థానిక సమస్యలను అడిగి తెలుసుకుని వెంటనే సమస్యలను పరిష్కరించాలని అధికారులకు సూచించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ఎప్పుడు మైక్ పట్టుకున్నా కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాపై విమర్శలు చేస్తుంటారన్నారు. అయితే ఓ రెండు మూడు రోజుల క్రితం తన మనసులోని మాటో టీడీపీ నాయకుల మాటో తెలియదుగాని మొత్తం మీద పక్క నియోజకవర్గంలో మాట్లాడారన్నారు. డబ్బున్న వాళ్లు ఎన్నికలప్పుడు వస్తుంటారు, ఎన్నికలు పూర్తి కాగానే వెళ్లిపోతారు. ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండరని, ప్రజలకు అందుబాటులో ఉండే వాళ్లను ఎన్నుకోవాలని చెప్పారని, ఇప్పటికైనా ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయమని తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ విభాగం జిల్లా అధ్యక్షులు, నలభై ఎనిమిదో డివిజన్ ఇన్ఛార్జి షేక్ సిద్దిక్, వైఎస్సార్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనసులో ఉన్నది ఒక్కొక్కసారి సమయం సందర్భం బట్టి మనసులో ఉన్న మాట బయటకు వస్తుంది. మా నెల్లూరులో అప్పుడప్పుడు ఎక్కువ మాట్లాడుతూ మమ్మల్ని బాగా తీవ్రంగా విమర్శిస్తూ ఒక ఆయన ఉన్నాడు, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఒక మూడు రోజుల క్రితం అనుకుంటా పక్క నియోజకవర్గానికి వెళ్ళి ఒక మాట అన్నాడు. పాపం తాను కడుపులో ఉన్న మాట, తాను మనసులో ఉన్న మాట, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మనసులో ఉన్న మాట ఏమో తెలియదు కానీ, ఈ డబ్బున్న వాళ్ళు వస్తారు పోతూ ఉంటారు, వీళ్ళెవరూ కూడా ప్రజల్లో తిరగరు, ఇక్కడ ఎప్పుడు అందుబాటులో ఉండరు, ఎన్నికల సమయం ఇప్పుడు వస్తారు, ఎన్నికల సమయం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు, కాబట్టి ప్రజల్లో ఉన్న వాళ్ళని ఎంచుకోమని అని చెప్పి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పరోక్షంగా విమర్శించారా మా నారాయణ గారిని, లేకపోతే డైరెక్ట్గా విమర్శించారా తెలియట్లేదు. కానీ తన మాటలో నా మనసులోని బాధని వ్యక్తపరిచాడో తెలియదు. కానీ కానీ తన మనసులోని బాట మాటని నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ఈ మాట నేను చెప్పింది మాట కాదు, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన మాటలు ఇవన్నీ కూడా. ఇది మేము ప్రెస్ మీ అందరే అనుకుంటా, మీ అందరి ముందే నేను కూడా ఆ మాటలన్నీ కూడా సోషల్ మీడియాలోనూ మీ ప్రెస్ ముఖంగానే చూడటం జరిగింది. ఏమనంటే డబ్బులు ఉన్న వాళ్ళు కరెక్ట్గా ఎన్నికల టైంలో వస్తారు, డబ్బు పెడతాం మేము గెలుస్తాం, లేకపోతే డబ్బులు పెడతాం మేము కొనుక్కుంటాం అనే సందా ఉంటుంది అనే దీంతో ఉంటుంది తప్ప ఏ రోజు కూడా ప్రజల్లో తిరగరు, ఏ రోజు కూడా కనీసం ఒకరికి సాయం చేసే అవకాశం ఉండదు, కనీసం నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడే పరిస్థితులు ఉండవు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి, ఎవరికి ఓట్లు వేయాలా, ఎప్పుడు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ప్రజలో తిరిగే వాళ్ళకే ఓట్లు వేయమని చెప్పాడు. కాబట్టి నెల్లూరు నగర నియోజకవర్గానికి తెలిసి మంచో చెడో నెల్లూరు నగరంలో అనిల్ కుమార్ యాదవ్ తిరుగుతూ ఉన్నాడు. సరే, ఇంకా నెలకి సంవత్సరానికి ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు సంపాదించే వ్యక్తులు ఎవరు అనేది, డబ్బున్న వేలాది కోట్ల అధిపతులు ఎవరు అనేది తెలుసు, నాలుగున్నర సంవత్సరం కనిపించిన వ్యక్తి ఎవరో తెలుసు. కాబట్టి ప్రజలు కూడా వాళ్ళ పార్టీ నాయకులు చెప్పిందే ఆలోచన చేయమని, ఎన్నికలు వచ్చినాయి. ఈ మూడు రోజుల పాటు ప్రతిదానికి కనిపిస్తాం. నాలుగున్నర సంవత్సరం క్రిస్మస్ కనిపించం, ఎలక్షన్ ఉన్న మూడు నెలలు మూడు నెలల ముందున్న క్రిస్మస్ కనిపిస్తాం. నాలుగు నెలల ముందు నాలుగు సంవత్సరాల రంజాన్ పండుగ కనిపించం, ఎలక్షన్ ముందు ఎలక్షన్ మూడు నెలల ముందు అన్ని మసీదుల దగ్గర దర్శనమిస్తాం. నాలుగున్నర సంవత్సరం సంక్రాంతి పండుగకి కనిపించం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.